ఎలా ఉన్నావు?
ఇంకెప్పుడు చూడు, మాట్లాడను అన్నావు. చూడు, నేను ఇంకా చావలేదు, బతికే ఉన్నాను.
కానీ నేను ప్రతి క్షణం చస్తూ బతుకుతున్నా. తప్పు చేశాను. అందరు అమ్మాయిలు చేసే అదే తప్పుని నేను చేశాను రమణ. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ప్రేమించిన ధైర్యం వాళ్ళకి తెలియగానే చచ్చిపోయింది. నేను నిన్ను పెళ్లి చేసుకునుంటే ఈరోజు రాణిలా ఉండేదాన్ని. ప్రేమకు నేను చేసిన ద్రోహానికి పెళ్లి నన్ను శిక్షించింది. నరకంలో ఉన్నాను రమణ. బయట వాళ్ళకే మా ఆయన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, కానీ నిజానికి తను ఒక శాడిస్ట్. అమ్మాయిల్ని హింసించి సంతోషపడే ఒక శాడిస్ట్. రోజు టార్చర్ పెడుతున్నాడు రమణ. నా బాబుని చంపేస్తాడేమోనని భయంగా ఉంది. మనసుకి దగ్గరైన వాళ్ళతోనే మనసు విప్పి మాట్లాడాలనిపిస్తుంది. నిన్ను చూడగానే మాట్లాడాలనిపించింది. నా మీద నీకున్న కోపం నా బాబు మీద కూడా ఉంటుందా? వీణ్ణి చూడాలని లేదా? ఒక్కసారి ఎత్తుకుని ముద్దు పెట్టుకో రమణ. తీసుకో తీసుకో రమణ.
సరే చెప్తాను రా, చెప్తాను లేరా. జాన్ ఫోన్ చేశాడు, కాంగో నుంచి ఓ పార్టీ వస్తుందట, జూహు ప్లాజాలో మీట్ అవుదాం అంటున్నాడు.
అక్కడొద్దు, ఎక్కడ మీట్ అవ్వాలో నేను చెప్తాను. ఫోన్ చేసాక రమ్మని చాలు.
సౌండ్ ఏంట్రా?
వదలమంటుంటే వదులుతారా లేదా?
ఏయ్,
చూడన్నా, ఆ రోజు వాడిని తని తరివేసినా మిమ్మల్ని కలవాలని మళ్ళీ వచ్చాడు.
ఏం కావాలరా?
నువ్వు సరెండర్ అవ్వాలి.
ఆ ముసలోని నేనే చంపాను. ఏ పోలీస్ స్టేషన్లోనే కంప్లైంట్ చేసుకో, పో.
ఈ కేసులో ఏ I witness లేదు, నీకు వ్యతిరేకంగా ఏ సాక్ష్యమూ లేదు. నువ్వుగా నిజం ఒప్పుకొని సరెండర్ అయితేనే.
అర్థమైందిగా? పో.
ఏంటి రమణ వీడితో మాట్లాడేది? నువ్వు అను, వీడిని ఇప్పుడే లేపేస్తా.
ఇంకెప్పుడైనా కనిపించావో నా చేత్తో నేనే నిన్ను నరికేస్తాను.
ఇక్కడ నరుకుతావా? ఇక్కడ నరుకుతావా?
ఏంటి డ్రామాలా? అక్కడ కోసుకుంటే చావరు, ఈ మణికట్ట మీద కోసుకోవాలి, అప్పుడే ప్రాణం పోతుంది. ఏయ్ రేయ్ పట్టుకోండ్రా, కళ్ళు తెరు. రేయ్ రేయ్ రేయ్, ఇద్దరం మాట్లాడంట్రా. రే చూడు, కాన్షియస్గా ఉండు. అమ్మాయి పేరేంటన్నావు? ఆ అమ్మాయి పేరేంటన్నావు?
అంజ అంజన్
ఆ అంజనా. తను కలిసావా? తన్ని కలిసావా? ఆ ఏం చెప్పింది? ఎక్కడ కలిసావు?
gate gateway of India నాకు కోసం వెయిట్ చేస్తూ ఉంది.
Gateway of India.
హాయ్,
హాయ్.
నేను అనుకున్నట్టు రమణ మామూలు వ్యక్తి కాదు. వాడు మల్టీ లెవెల్ తప్పులు చేస్తున్నాడు. వాడి వెనక ఒక పెద్ద నెట్వర్కే ఉంది. వాడు అంత ఈజీగా ఒప్పుకొని జైలుకు వెళ్తాడని నాకు నమ్మకం లేదు. అంజనా, నేను ఎలాగైనా సరే వాడిని.
హాయ్ అంజనా, ఎలా ఉన్నావు?
బాగున్నాను. హాయ్.
మీ నాన్నగారి గురించి పేపర్లో చదివాను. నేను ఊళ్ళో లేకపోవడం వల్ల రాలేకపోయాను. I'm very sorry.
It's okay.
Sir ఎవరు? చాలా స్మార్ట్గా ఉన్నారు.
అర్జున్, ఇతన్ని నేను పెళ్లి చేసుకోబోతున్నాను.
Hello, congratulations.
Thanks.
Thank you.
ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి ఇంటికి వస్తాను. Bye Anjana. Bye Arjun.
Bye.
Bye sir, bye.
Bye bye. ఏంటి ఆశ్చర్యంగా ఉందా? ఎంత ఏడ్చినా చనిపోయిన మా నాన్న తిరిగి రారు. ఎందుకు అనవసరమైన కోపాలు? ఈ క్షణం నుంచి మనిద్దరూ సంతోషంగా ఉందాం. నీకు నేనేకా కావాలి, నేను రెడీ.
అంజనా,
నాకు కోరికుంది, తీరుస్తావు అర్జున్? నేను బైక్లో రోడ్ ట్రిప్ వెళ్ళాలి. మా నాన్నని అడిగాను, నాకు బైక్ నడపడం రాదు, నీకు పెళ్ళైన తర్వాత నీ మొగుడుతో వెళ్ళు అన్నారు. అందుకే నేను అడుగుతున్నాను, వెళ్దామా?
అంజనా, ఏం చెప్పాలి?
ఏం మాట్లాడొద్దు, పద వెళ్దాం.
తను నాకు కావాలి, అందుకు నువ్వు జైలుకి వెళ్ళాలి.
పనికి మళ్ళీ ఎదవా, ప్రాణం పోయేటప్పుడు నిన్ను బొక్కలో దశ ప్లాన్ చెబుతున్నాడు. ఇట్టంటో హాస్పిటల్లో చేర్పించి కాపాడతావా? రమణ, ఒక్క మాట చెప్పు, అమ్మాయి ఎక్కడుందో వెతికి నరికి పారేస్తాను. అది ప్రాణాలతో ఉంటేనే కదా చీటికి మాటికి వీడు నిన్ను ఇసుకించేది.
ఏ ఛీ, సిగ్గులేదు ఆడపిల్లతో మనకేంటి? రేయ్ అర్జున్, ఆ అమ్మాయి ఎక్కడుందో చెప్పు, నేను తన్ని మీట్ అవుతాను. ఆ రోజు జరిగింది ఒక యాక్సిడెంట్, నాకు మీ నాన్నకి సంబంధం లేదని చెప్తాను. మీ ఇద్దరిని కలుపుతాను, దానికి నువ్వు బతికుండాలి. అర్జున్,
ఏంటి రమణ వీడిని బుజ్జగిస్తున్నావు? అవతల సౌత్ ఆఫ్రికా పార్టీ నీతో ఇరవై ఐదు కోట్ల బిజినెస్ చేయడానికి ఎదురు చూస్తున్నారు.
అర్జున్,
వేస్ట్ పార్టీ వీడితో మాట్లాడి వీడిని లేపేస్తానుండు.
రే వాడెవడో తెలుసా?
కళ్ళు తెరువు. రేయ్
రమణ తమ్ముడురా.
లక్ష్మి, త్వరగా రావే, మన కొడుకు నీళ్ళలో మునిగిపోతున్నాడు.
ఒరే చిన్నోడా, భయపడుకురా, మీ నాన్న వస్తున్నారు.
అయ్యో
నీకేమీ కాదురా. అయ్యయ్యో.
రేయ్, కారాపు. రేయ్, వాడి కారులోంచి దింపేయ్.
వాడు నీ తోడబుట్టిన తమ్ముడు, హాస్పిటల్లో చేర్చి.
రేయ్, వాడిని దింపు.
ఇక్కడి నుంచి హాస్పిటల్ పక్కనే కదన్నా.
పదండి. Hello.
That's fine.
Sir sir sir
Everything will be all right.
doctor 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 my friend hand cutting, blood going, please please కుట్లు కుట్టింగ్ please.
You see, this is a criminal case. You should file F I R.
Doctor doctor దానికంత టైం లేదు డాక్టర్. మీరు రాసిచ్చే మెడిసిన్స్ అన్ని మీ మెడికల్ షాప్లోనే కొంటాను. ఒట్టు.
Out out.
ఏ పంతులు, ఏ ఛీ, నాయకుడి సినిమా చూడలే, మళ్ళీ అదే సీన్ ఇప్పుడు రిపీట్.
నేను పంతుల్ని కాదు.
ఏ పంతులు, డాక్టర్ పేరేంటో అడుగు.
తుమారా నామ్ క్యా high?
What what?
Doctor address ఎక్కడో, ఎంతమంది పిల్లలో కనుక్కో.
తుమారా అడ్రస్ క్యా హై? తుమారా బచ్చా కితనా హై?
நீ என்ன சொல்ற? எனக்கு ஒன்றும் புரியல.
రే ఏంట్రా ఈ అరవోడు పురీలా పునుకులు పులుసు అంటాడు.
అరవ డాక్టర్.
ఇక్కడ ఎవరన్నా అరిచి అరవ రౌడీలు.
తమిళ్ తమిళ్.